అమరావతిలో ఒక మంచి రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ ప్రారంభోత్సవానికి వచ్చినాను. అది మా మిత్రుడు నారాయణ వాళ్ళ సిస్టర్ లక్ష్మి గారు కరాటే మాస్టర్, చాలా సీనియర్ కరాటే మాస్టర్, తెలంగాణలో షీ టీమ్స్కి కోచ్, అలాగే చాలా మందికి కరాటే నేర్పిస్తారు. అట్లా నాకు నారాయణ గారు పరిచయం అయ్యారు. సో మంచి ఫ్రెండ్స్ మేము. సో నారాయణ గారు ఈ ఫీల్డ్లో 25 ఇయర్స్గా బాగా కష్టపడి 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 ఈరోజు ఏంటంటే ఈ లెవెల్కి ఆయన వచ్చారు. సో నిజంగా ఎట్లా చెప్పాలంటే అండి, ఇది అందరికీ తెలుసు, రియల్ ఎస్టేట్ అనేది అప్ అండ్ డౌన్ ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు బాగుంది అని చెప్పడానికి లేదు, బాగలేదని చెప్పడానికి లేదు, మధ్యలో ఉంది. అయితే ఇన్వెస్ట్మెంట్కి ఇది రైట్ టైం. ఇది చాలా మందికి ఏంటంటే ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ల్యాండ్స్ తీసుకోవడం కరెక్ట్ టైం. ఇది ఫ్యూచర్లో ఎందుకంటే డెఫినెట్లీ పెరుగుతాయి. సో అందరికీ ఇది ఒక మంచి ఆఫర్ ఇది. సో ముఖ్యంగా నారాయణకి, తర్వాత ఆయన మిత్రులందరికీ, ఆయనకి ఎవరైతే సపోర్ట్ చేశారో, ఇప్పుడు అమెరికా నుంచి కోమటి జయరాం గారు వస్తున్నారు, పాటు నాగభూషణ్ గారు, చాలా పెద్దవాళ్ళు కూడా అందరూ ఈరోజు ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా వచ్చి నారాయణకి సపోర్ట్ ఇవ్వడం అంటే ఆయనలో ఉన్న ఒక మంచితనం, ఆయన మీద ఒక మంచి అభిప్రాయంతో వాళ్ళందరూ వచ్చున్నారు. సో వాళ్ళకి కూడా ధన్యవాదాలు. సో ఇదేంటంటే ఇప్పుడు లైఫ్లో ఎన్నో బిజినెస్ స్టార్ట్ చేస్తుంటాం, అప్ అండ్ డౌన్. మా సినిమా ఫీల్డ్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది, హిట్ ఫ్లాప్ ఉంటుంది, కానీ మేము ఫీల్డ్లో కంటిన్యూ అవుతూనే ఉంటాం. దాన్ని బట్టి మేము ఎలా మూవ్ అవ్వాలో మూవ్ అవుతుంటాం. అదే మాదిరిగా ఈ బిజినెస్ కూడా ఏంటంటే ఎప్పుడూ అలా ఉంటుందని కాదు, అప్ అండ్ డౌన్ ఉంటుంది, మళ్ళీ పికప్ అవుతుంది, రీజన్స్ చాలా ఉంటాయి. సో బట్ ఈ టైంలో చాలా డైరింగ్గా, చాలా డాషింగ్గా నారాయణ ఈ స్టెప్ తీసుకొని ఇంకొకసారి అడుగు పెడితే మళ్ళీ వెనక్కి వేసేది లేదని చెప్పి చేయడానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. అంటే అందరూ మిత్రులు అందరూ ఆయనకి సపోర్ట్ ఇవ్వడం, నాకెట్లా, నాకు నా ఫీల్డ్లో నాకు నేను ఒకటే ఏం సాధించలేదు, నా అభిమానులు అందరూ నాతో పాటు ఉండి నా నిర్మాతలు, దర్శకులు వీళ్ళందరూ సపోర్ట్ ఇచ్చి ఇవ్వడంతో ఈరోజు ఒక ఇండస్ట్రీలో, ఒక ఫిలిం ఇండస్ట్రీలో 47 సంవత్సరాలు ఉన్నాను. 800 సినిమాలు 11 భాషలు చేశారంటే అది కేవలం సపోర్టే, తల్లిదండ్రుల ఆశీర్వాదాలు సపోర్టు, తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఆయనకు ఉన్నాయి. అదే మాదిరిగా అభిమానులు కూడా ఆయనకు ఉన్నారు. ఈ మిత్రులందరూ ఇలాగే ఆయనకి సపోర్ట్ చేస్తూ ఇది మంచి మంచి ప్రాజెక్ట్ అవ్వాలి, మంచి ఎక్స్పాన్షన్ అవ్వాలి. ఇక్కడ నుంచి ఆయన అన్ని ఎక్స్పాన్షన్ చేస్తూ ఒక మంచి రియల్ ఎస్టేట్లో ఒక మంచి పేరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నేను వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. Once again all the best, good luck.
రాజకీయాల్లోకి వచ్చే అవకాశం.
So రాజకీయం గురించి ఏదో అడిగారంటే, సో రాజకీయం ప్రస్తుతం ఎలక్షన్ ఏం లేదు, ఎలక్షన్ అయిపోయింది. నెక్స్ట్ ఎలక్షన్ వచ్చినప్పుడు చూద్దాం. వేరే రాష్ట్రాల్లో వేరే ఎలక్షన్స్ ఇప్పుడు 26లో ఉన్నాయి, వాటికి పిలుస్తున్నారు, దాని గురించి ఆలోచించి తర్వాత నిర్ణయం తీసుకుంటారు. తమిళనాడులో ఇప్పుడు ఎలక్షన్ ఉంది, తమిళనాడు ఎలక్షన్స్కి పిలుస్తున్నారు, రండి సార్ మీకు టికెట్ కావాలంటే మీకు టికెట్ ఇస్తాం అంటున్నారు. నేను ఉండేది వేరే ఊరు అండి, ఇది జరిగేది వేరే ఊరు, నేను తర్వాత నేను చేస్తాను చెప్పి నేను పుట్టింది పెరిగింది తమిళనాడు కాబట్టి వాళ్ళు ఎందుకో ఇప్పుడు ఆఫర్ ఇచ్చారు. సో నేను చెప్తానండి అని చెప్పి చెప్తున్నాను. సో అది వేరే విషయం. ఇక్కడైతే Politics ఆల్రెడీ నెక్స్ట్ ఇంకా ఎలక్షన్ వచ్చినప్పుడు అప్పుడే మనం మాట్లాడతాం. ప్రజెంట్ రన్నింగ్ గవర్నమెంట్ ఏదైతే ఉన్నాయో మనం అందరూ సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మన అందరూ బాగుపడాలి, అందరూ మంచిగా ఉండాలంటే సపోర్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు కొన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, కొంత టైం పడవచ్చు, కొన్ని ఇమీడియట్ కావచ్చు. ఆల్రెడీ డెవలప్మెంట్ చూసినప్పుడు రోడ్ డెవలప్మెంట్స్ అని బ్రహ్మాండంగా జరుగుతున్నాయి, ఒక్కొక్క డెవలప్మెంట్ బాగానే జరుగుతున్నాయి, కొన్ని సెక్టర్స్లో కొంచెం లేట్ అవుతుంది. సో అందరూ కలిసి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనం సపోర్ట్ ఇచ్చి అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి అది లేదు ఇది లేదు అని చెప్పి అందరినీ సాటిస్ఫై చేయాలంటే చాలా కష్టం అవుతుంది, కొంచెం టైం పడుతుంది. వాళ్ళకి అందుబాటులో ఏది ఉందో అది వాళ్ళు చేస్తున్నారు, అది కొంచెం మనం సహకరించాలి. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలని నా ఉద్దేశం. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.